హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో పునుగులు చేశానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా బాగుంటుందండి. మనకి ఇడ్లీ పిండి మిగులుతుంది కదా, ఇడ్లీ పిండితో చేసుకుంటే సూపర్గా ఉంటాయి, యమ్మీ యమ్మీగా వేడివేడిగా తింటే కమ్మగా ఉంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని నేను ఇడ్లీ పిండి తీసుకున్నాను. ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా తీసుకున్నాను. మనకు ఇడ్లీ పిండి మొత్తం పులిచిందే తీసుకోవాలండి, అప్పుడే మనకు క్రిస్పీగా చక్కగా వస్తాయండి పునుగులు. తర్వాత ఒక కప్పు ఆనియన్ తీసుకున్నాను. తర్వాత నేను ఒక 4-5 సన్నగా తరుక్కున్నానండి పచ్చిమిర్చి, 4-5 ఇలా వేసేసుకోవాలి. స్పైసీగా చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీర కూడా తీసుకున్నాను, సన్నగా తరుక్కొని వేసుకోవాలి. మనకు రవ్వలోకి మైదాపిండి కలిసేటట్టుగా కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని రవ్వలోకి పిండి కలిసేటట్టుగా చక్కగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటేనే మనకు క్రిస్పీగా వస్తాయి పునుగులు. ఇలా నేను చూపించినట్టుగా కలిపేసుకోవాలండి. మనము సాల్ట్ సరిపోయిందో లేదో ఇప్పుడే చెక్ చేసుకోవాలి, తగ్గితే కొద్దిగా వేసేసుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. నేను ఒక 2 అవర్స్ నానబెట్టాను. ఓవర్ నైట్ కూడా నానబెట్టుకుని చేసుకుంటే చక్కగా వస్తాయండి. నేను 2 అవర్స్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు చట్నీ రెడీ చేసుకుందాం పదండి. ముందుగా ఒక బౌల్ పెట్టుకొని నేను 2 కప్స్ పల్లీలు తీసుకున్నాను. మనకు పల్లీలు లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, మరి హైలో పెడితే మాడిపోద్దండి, లోపల వేగవు. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే చక్కగా ఉంటుంది. చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకు పల్లీలు వేగినాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మొత్తం చల్లారినాక మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ఈ పునుగులోకి ఈ చట్నీ చాలా బాగుంటుందండి. మా బాబుకైతే చాలా ఇష్టము ఇలా చేస్తే. మొత్తం ఎండుమిర్చితోనే చేస్తాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఒక 5-6 ఎండుమిర్చి తీసుకున్నాను. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. మనకు సరిపోతే మరి కొద్దిగా వేసుకోవచ్చు. మిక్సీ చేసుకోవాలి, మెత్తగా చేసుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైనాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. మనకు చిటపట అనాలి, చక్కగా చిటపట అంటేనే టేస్ట్ బాగుంటుందండి చట్నీలోకి. ఈ పునుగులో కూడా ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఈ విధంగా చేస్తే మా ఇంట్లో వాళ్ళైతే ఇట్లానే ఇష్టపడతారు. తర్వాత ఒక 5-6 ఎండుమిర్చి తీసుకున్నాను.
ఫ్రై అయినాక కరివేపాకు వేసుకోవాలండి. మనకు పోపు అనేది మొత్తం చల్లారినాకనే చట్నీ వేసుకుంటే క్రిస్పీగా ఉంటే చక్కగా వస్తుందండి. చూడండి, చల్లారినాక నేను చట్నీని వేసుకుంటున్నాను. మనం తింటుంటే కూడా క్రిస్పీగా అలానే ఉంటాయి మనకు ఎండుమిర్చి కరివేపాకు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. మొత్తం చల్లారినాకనే మనము చట్నీ వేసుకోవాలి. ఇప్పుడు చట్నీ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు పునుగులు వేసుకుందాం, చూద్దాం పదండి. చూడండి, నేను 2 అవర్స్ తర్వాత చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి. మనకు ఒకవేళ లూజ్గా ఉంటే కొద్దిగా మైదా పిండి కలుపుకోవచ్చు. ఇలా అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక మనం చెక్ చేసుకోవాలి కొద్దిగా వేసుకొని. ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసేసుకోవాలండి. ఫ్లేమ్ హైలోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. చక్కగా వేగితే మనకు ఆయిల్ కూడా ఎక్కువనే ఉండాలి. అప్పుడే ఇలా పెద్దగా ఉంటేనే చక్కగా కుక్ అవుతాయండి. చూడండి, వాటికి అవే ఇలా పొంగుతున్నాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఒకసారి మరొకసారి తిప్పేసుకోవాలి. మంచి కలర్తో చూడండి ఎంత బాగుంది కదా, తింటే కూడా అంత బాగుంటుంది. చూడండి, సేమ్ బ్యాచ్ ఇంకో నెక్స్ట్ కూడా వేసేసుకోవాలి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం పదండి. చూడండి, ఎంతో చక్కగా క్రిస్పీగా తింటే కూడా అంత కమ్మగా ఉంటాయండి. ఈ చల్లటి వాతావరణంలో వేడివేడిగా స్పైసీగా తింటే సూపర్గా ఉంటుందండి చట్నీతో. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మిగిలిన ఇడ్లీ పిండితో చేస్తే సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you. నా ఛానల్ని సపోర్ట్ చేయండి.